రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే కాసేపట్లో సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరగనుంది. బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని దాఖలు చేసిన పిటిషన్పై ధర్మాసనం విచారణ చేపట్టనుంది. అయితే జస్టిస్ గవాయ్, వినోద్ చంద్రన్ ధర్మాసనం వాదనలు ప్రతివాదనలు విననుంది. ఇక సుప్రీం విచారణ నేపథ్యంలో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలో ఉత్కంఠ నెలకొంది. ఇటు పార్టీ మారిన ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అయితే అనర్హత వేటు వేయాలని గతంలో సుప్రీంకోర్టులో కేటీఆర్, కౌశిక్ రెడ్డి, వివేకానంద గౌడ్ పిటిషన్ దాఖలు చేయగా గత విచారణలో రీజనబుల్ టైం అంటే ఎంత అని ప్రభుత్వ తరపున న్యాయవాదిని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. కాసేపట్లో సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరగనుంది. బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని దాఖలు చేసిన పిటిషన్పై ధర్మాసనం విచారణ చేపట్టనుంది. జస్టిస్ గవాయ్, వినోద్ చంద్రన్ ధర్మాసనం వాదనలు ప్రతివాదనలు విననుంది. ఇక సుప్రీం విచారణ నేపథ్యంలో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలో ఉత్కంఠ నెలకొంది. పార్టీ మారిన ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అయితే అనర్హత వేటు వేయాలని గతంలో సుప్రీంకోర్టులో కేటీఆర్, కౌశిక్ రెడ్డి, వివేకానంద గౌడ్ పిటిషన్ దాఖలు చేయగా గత విచారణలో రీజనబుల్ టైం అంటే ఎంత అని ప్రభుత్వ తరపున న్యాయవాదిని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, అయితే అయితే కాసేపట్లో అయితే సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరగనుంది అన్నట్టు తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి సైదులు?
సంజన, పార్టీ ఫిరాయింపుల కేసు మరి కాసేపట్లో సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. లిస్ట్ నెంబర్ సెవెంటీన్ ఎయిటీన్ కాసేపట్లో అంటే మనకి ట్వెల్వ్ థర్టీ లోపు కూడా ఈ కేసు విచారణ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే లిస్ట్ నెంబర్ ఎయిట్ విచారణ జరుగుతుంది. సో ఇక ఈ పార్టీ ఫిరాయింపుల కేసుకు సంబంధించి ఇప్పటికే ఎమ్మెల్యేల్లో ఉత్కంఠ నెలకొంది. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల్లో ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ఆ తీర్పు సుప్రీంకోర్టులో తీర్పు ఏ విధంగా వస్తుందో అని చెప్పేసి కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క పార్టీ ఫిరాయింపుల కేసుకు సంబంధించి ఈ తీర్పు ఎలా వస్తుందని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి అప్పుడు మహారాష్ట్రలో కూడా ఈ కేసుకు సంబంధించి ఎవరైతే పార్టీ ఫిరాయించారో వారిపైన అనర్హత వేటు పడిందని చెప్పేసి మెన్షన్ చేశారు. కాబట్టి తెలంగాణకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, అంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళారు కాబట్టి వారిపైన అనర్హత వేటు వేయాలి. అనేక సార్లు మేము స్పీకర్ని కలిశాము, ఫిర్యాదు చేశాము, స్పీకర్ కొంత నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పేసి సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. అందులో ముఖ్యంగా ముగ్గురు పైన స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. పాడి కౌశిక్ రెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ ముగ్గురు, ముఖ్యంగా ఇటు దానం నాగేందర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్, అదేవిధంగా భద్రాచలం నుంచి గెలిచినటువంటి తెల్లం వెంకట్రావు, అదేవిధంగా స్టేషన్ గన్పూర్ నుంచి గెలిచినటువంటి కడియం శ్రీహరి పైన, వీళ్ళ ముగ్గురు పైన స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. సో ఇక మిగిలిన ఏడుగురు పైన రిట్ పిటిషన్ కేటీఆర్ దాఖలు చేశారు. యాక్చువల్గా మొన్న పద్దెనిమిదో తారీఖే హీరింగ్ ఉండే, ఆ రోజు కొంత ఈ కేసు విచారణ జరుపుతున్నటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ ఆయన కొంచెం బిజీగా ఉండడంతో మరొకసారి మెన్షన్ చేయాలని చెప్పడంతో మెన్షన్ చేశారు ఇటు బీఆర్ఎస్ పార్టీ తరపు లాయర్ మోహిత్ రావు. సో ఇక ఈరోజు మరి కాసేపట్లోనే ట్వెల్వ్ థర్టీ లోపు ఈ కేసు విచారణకి రానున్నది. సో ఇక ఈ కేసు విచారణ జరుపనున్న జస్టిస్ బిఆర్ గవాయ్ అదేవిధంగా చంద్రన్తో కూడిన దిశాబ ధర్మాసనం ఏ విధంగా తీర్పు వస్తుందనేది కూడా కొంత ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలోనే చాలా క్లియర్గా చెప్పారు, ఎందుకు లేట్ చేస్తున్నారు, ఆ నిర్ణయం మీరు తీసుకుంటారా మమ్మల్ని తీసుకోమంటారా అంటే స్పీకర్ యాక్చువల్గా స్పీకర్కు కంప్లైంట్ చేసినప్పుడు పార్టీ ఫిరాయింపుల పైన స్పీకర్ కంప్లైంట్ చేసుకున్నప్పుడు చేసినప్పుడు స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయాధికారం ఆయన పైన ఉంటుంది, ఆయన తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎందుకు లేట్ చేస్తున్నారు, ఒకవేళ లేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ నిర్ణయం మేమే తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా గతంలోనే హెచ్చరించింది సుప్రీంకోర్టు. దానిలో భాగంగా అసెంబ్లీకి సంబంధించినటువంటి సెక్రటరీకి కూడా ఆదేశాలు జారీ చేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలకి సంబంధించి ఖచ్చితంగా వారికి ఆ నోటీసులు జారీ చేయాలని చెప్పేసి కూడా చెప్పడంతో అసెంబ్లీ సెక్రటరీ కూడా పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. సో ఇక ఖచ్చితంగా మరి కాసేపట్లో ఈ యొక్క పార్టీ ఫిరాయింపులపైన సుప్రీంకోర్టులో విచారణ ఉన్నది కాబట్టి సో ఇక ఏ విధంగా తీర్పు వస్తుంది అనేది కూడా కొంత ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పవచ్చు. బీఆర్ఎస్ పార్టీ తరపునైతే ఇప్పుడు మనకి మోహిత్ రావు వాదనలు వినిపిస్తారు. ఇక వారి తరపున సీనియర్ న్యాయవాది పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారి తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గి వాదనలు వినిపిస్తారు. ఇరు వాదనలు విన్న తర్వాత ఇక తీర్పు ఏ విధంగా వస్తుంది అనేది కూడా కొంత ఆసక్తి అయితే నెలకొందని చెప్పవచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం చాలా ధీమా వ్యక్తం చేస్తుంది. ఖచ్చితంగా పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత వేటు ఖచ్చితంగా పడుతుంది. రానున్న రోజులలో తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు కూడా రాబోతున్నాయని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్తూ వస్తున్నారు, పదే పదే చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో kcr కూడా అదే చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని సభలు సమావేశాలతో పాటుగా మొన్న జరిగినటువంటి తెలంగాణ భవన్లో పార్టీ కార్యవర్గ సమావేశంలో కూడా ఇదే అంశాన్ని పార్టీ నేతలను ఉద్దేశించి kcr చెప్పారు. రానున్న ఆ రోజులలో ఖచ్చితంగా తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి, అందరూ సిద్ధంగా ఉండండి అని చెప్పేసి కూడా చెప్పారు. అంటే దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు తప్పకుండా పడుతుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ధీమా వ్యక్తం చేస్తుంది. దాంతో పాటుగా ఇక ఎమ్మెల్సీ నోటిఫికేషన్ కూడా విడుదలైంది కాబట్టి, అంటే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదలైంది కాబట్టి మార్చి ఇరవైన కౌంటింగ్, అదే రోజు మార్చి ఇరవైన పోలింగ్, అదే రోజు కౌంటింగ్ కూడా ఉన్నది కాబట్టి ఎవరైతే ఎమ్మెల్యేలు అంటే ఎమ్మెల్సీకి సంబంధించి ఆయా కోటాలో గెలవాలంటే ఎమ్మెల్యేలు ఓటు వేయాలి కాబట్టి, సో దాంతో పాటుగా పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళారు కాబట్టి, సో ఇది కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లాయర్ మోహిత్ రావు అక్కడ వాదనలు వినిపించే అవకాశం ఉంది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరికి ఓటేస్తారు అనే దాన్ని కూడా ఖచ్చితంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ తరఫున లాయర్ మోహిత్ రావు కూడా అక్కడ వాదనలు వినిపించే అవకాశం ఉంది కాబట్టి ఈ వాదనలు విన్న తర్వాత ఇక జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ చంద్రన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం మాత్రం ఏ విధంగా తీర్పు చెబుతుందనేది కూడా కొంత ఆసక్తి అయితే రేపుతుందని చెప్పవచ్చు. సో ఏదేమైనా సరే మరి కాసేపట్లో అంటే లిస్ట్ నెంబర్ సెవెంటీన్ ఎయిటీన్ సోకు సంబంధించినటువంటి ఈ యొక్క పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి కేసు మాత్రం ట్వెల్వ్ థర్టీ లోపు కూడా విచారణ జరగనుంది. విచారణ తర్వాత తీర్పు ఏ విధంగా వస్తున్నది కూడా కొంత ఆసక్తి అయితే నెలకొందని చెప్పవచ్చు. సంజన.
Right Saidulu, thank you for the live updates.